తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పూడిమడక రోడ్ వరుణ్ మోటార్స్ ఎదురుగా ఎగ్జిబిషన్ గ్రౌండ్లో టీడీపీ జనసేన బీజేపీ ఆధ్వర్యంలో మహిళా గర్జన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ మహిళా సదస్సు కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు పాల్గొనడంతో పాటు ఆ ప్రాంతం సముద్రంలో ఉప్పొంగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి NannuriNarsiReddy, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనయుడు రిత్విక్, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ పాల్గొన్నారు. అలాగే ఆళ్ల రామచంద్ర ఆధ్వర్యంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనయుడు రిత్విక్ సమక్షంలో జనసేన పార్టీలోనికి భారీగా వైసీపీ కార్యకర్తలు జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా వీరిని కొణతాల రామకృష్ణ మరియు రిత్విక్ జనసేన కండువా కప్పి పార్టీలోనికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మహిళలంతా కూడా కూటమి ప్రభుత్వం వైపే ఉన్నారన్నారు. గెలుపు మాత్రం కూటమి ప్రభుత్వానిదే కానీ మెజారిటీ కోసం కష్టపడాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో మహిళలపై చాలా దాడులు జరిగాయని, కూటమి ప్రభుత్వం వస్తే మహిళలకు అన్యాయం జరగకుండా చూస్తామన్నారు. అలాగే మీరు వేస్తున్న ఓటు మీ పిల్లల భవిష్యత్తు కోసమే అని తెలిపారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే కోడిగుడ్డు మంత్రి ఇక్కడ ఏం చేయలేదని, అందుకని తీసుకెళ్లి వేరే దగ్గర పడేశారన్నారు. మీరు ఓటు వేసే ముందు ఆ నాయకుడి పనితీరు ఎలా ఉంది, ఆయన ఏమైనా చేయగలరా అని తెలుసుకోవాలన్నారు. అలాంటి నాయకులే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడితే ప్రధానిగా నరేంద్ర మోదీ, సీఎంగా చంద్రబాబు నాయుడు ఉంటారని, కూటమి ప్రభుత్వం వస్తే ఇక్కడ సమస్యలన్నీ తీరుతాయని, పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. అలాగే సీఎం రమేష్ గారు ఇక్కడ రాకముందు నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చర్చించుకుని ఇక్కడకు పంపించారని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే సీఎం రమేష్, కొణతాల రామకృష్ణ ఉండాలనే వారు నమ్మారని, అందుకే ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా వారిని ఇక్కడ నియమించారన్నారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో కమలం గుర్తుపై అలాగే గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా నాయకులు, భారీగా మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనంతా గాజు గ్లాసు గుర్తు, కమలం గుర్తు మీద ఓటేసి విజయాన్ని, అంటే అనకాపల్లి వైపు చూడాలి, ఆంధ్రప్రదేశ్ మొత్తం అనకాపల్లి వైపు చూసే విధంగా మనం గెలిపిస్తాము. ఈ మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అభినందనలు తెలియజేస్తున్నాను. కుటుంబ భారాన్ని మొయ్యగలరు, ఉద్యోగం చేయగలరు, రాజకీయాల్లో రాణించగలరు, రాజ్యాన్ని పాలించగలరు. ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి ప్రభుత్వాన్ని అంతం చేయడానికి పంతం పట్టినటువంటి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందుకనే.
సభ్యులందరూ కూడా వరుసగా రావాల్సిన కోరుతున్నాం. కండువా వేసుకున్న వాళ్ళందరితో లాస్ట్ లో మళ్ళీ గ్రూప్ ఫోటో ఉంటుంది. మహిళా మహిళా మనులు కూడా ఒకరి తర్వాత ఒకరు రావాల్సిన కోరుతున్నాం అండి.
ఫోటో తప్పకుండా లాస్ట్ లో ఫోటో తీసుకుందామండి.
అలా ముందుకు వచ్చి తమ్ముడు, అలా ముందు. ఏ గురు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
కండువాలు దాదాపు ఉండేమ్మా కండువాలు అటు అటు అలా. ఈ మహిళా సదస్సులో మహిళలు జాయిన్ అవడం చాలా ఆనందదాయకం. వీరికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాం.
మా పక్కకి పక్కకి రావాలి, ముందుకు రావాలి, ముందుకు రావాలి, ముందుకు రావాలి, ముందుకు.
మంగరాజు ఉన్నారు మన మంగరాజు ఉన్నారు. మంగరాజు, పోలార్పు లోకేష్ పదండి. వద్దు, ఇక్కడే ఇక్కడే మేడం తీసుకోండి ఫోటో. అంతా ఎనభై రెండు వార్డేనమ్మా. సార్ గ్రూప్ ఫోటో ప్లీజ్. సార్ మీరు సెంటర్కి వచ్చేసి కొద్దిగా అలాగా కొద్దిగా జరగాలి. జాయిన్ అయిన సభ్యులు కొద్దిగా సార్.
అవకాశంతో సారా రేట్లు విపరీతంగా పెంచారు. ఒక్క అవకాశం అని చెప్పి తొమ్మిది పర్యాయాలు కరెంటు ఛార్జీలు పెంచారు. ఈ రోజు సామాన్యుడు బ్రతకలేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ మహిళా సోదరిమణులు చూస్తే మరి మీకైనా న్యాయం చేశాడంటే ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో మహిళలు కానీ మైనర్ బాలికలు కానీ సుమారు వెయ్యి మంది మహిళలు అత్యాచారాలకు గురి కాబడ్డారు. ముఖ్యమంత్రి గారి నివాసం పక్కనే భర్త ఎదుర్కొంటానే ఒక మహిళ మీకు అత్యాచారానికి గురి కాబడ్డది. చిన్నపిల్లలైతే సుమారు పద్దెనిమిది వందల మంది చిన్నపిల్లలు అత్యాచారాలకు గురి కాబడ్డారు. ఇది న్యాయమా చెప్పండి అమ్మా? వీళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుందా ఈ ప్రభుత్వం? అదొకటే కాదు, ఈ రాష్ట్రంలో మహిళలు దేశం మొత్తం మీద చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై నాలుగు వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయారు రాష్ట్రంలో లేకుండా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఏమయ్యారో తెలియదు, వాళ్ళు ఎవరు అమ్ముకున్నారో తెలియదు, వారి కిడ్నీలు ఎవరు తీసారో తెలియదు. ఇటువంటి అవమానకర పరిస్థితులు మన రాష్ట్రంలో ఉంది. అత్యంత ఎక్కువ మహిళలు అదృశ్యమైంది ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. అదే మన వాడి ఘనత, ఈ ముఖ్యమంత్రి గారి ఘనత. మొన్ననే చూశారు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏమని చెప్పారమ్మా? వాళ్ళ అక్క డాక్టర్ సునీత చెప్పింది కాదు స్పష్టంగా, మా తండ్రిని హత్య చేసినటువంటి వ్యక్తులు ఎవరో ఈ ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఈయన తెలిసే ఈయన రక్షిస్తున్నాడు వాళ్ళని, ఈయన వాళ్ళకి అవకాశం ఇస్తా ఉన్నాడు, అటువంటి వ్యక్తుల్ని పార్లమెంటుకు పెట్టి ఉన్నాడు. ఇటువంటి నేర చరిత్ర, రక్త చరిత్ర ఉన్నటువంటి వ్యక్తికి ఓట్లు వేయొద్దని స్వయంగా వాళ్ళ అక్కే చెప్పింది. మీకు షర్మిలమ్మ ఏం చెప్పిందమ్మా? మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈయన జైల్లో ఉన్నప్పుడు పార్టీని నడిపి ఈయన అధికారంలో రావడానికి దోహదపడితే ఆ విజయమ్మని ఇంటికి పంపించారు, షర్మిలమ్మనేమో రోడ్డు మీద పెట్టాడు. అంటే సొంత అక్క చెల్లెలకే ఈ పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రంలో ఈ వ్యక్తి మనల్ని కాపాడగలడా? ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి వ్యక్తిని తక్షణమే దించాలి. కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి ఆయన పార్టీ స్థాపించడానికి నుంచి రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్ర అభివృద్ధి సాధించాలనేటువంటి ఆలోచనతో ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తా ఉన్నారే. ఇటువంటి పవన్ కళ్యాణ్ మీద సిద్ధాంతపరంగా మాట్లాడలేక పవన్ కళ్యాణ్ గారు తట్టిని తల్లిని తిట్టేస్తారు, తన భార్య మీద వ్యాఖ్యానాలు చేస్తారు. ఇది ఏమైనా న్యాయమా ధర్మమా ఆలోచించండి. ఈ కేవలం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం గురించే మంత్రివర్గంలో వాళ్ళు మంత్రులుగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నారు.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే శపథం చేశారు, ఈ దుష్ట ప్రభుత్వం, ఈ కక్ష సాధించే ప్రభుత్వం, ఈ దోపిడీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తే దించితేనే గాని నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పారా లేదా చెప్పండి అమ్మా. నా పార్టీ జనసేన పార్టీ కాదని చెప్పారు. ఈ రోజు అటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రతిజ్ఞను మనం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు నేనైతే రాజకీయాలకు దూరంగా ఉండాలనుకున్నాను. నేను రాజకీయాలు అసలు విరమించుకోవాలనుకున్నాను, పోటీ చేయాలని అసలు అనుకోలేదు. కానీ కేవలం పవన్ కళ్యాణ్ గారు ఒంటరి పోరాటం చేస్తున్నారు, వారితో కలిసి పోరాటం చేయాలి అని ఆయన పిలుపు మేరకు మాత్రమే నేను మళ్ళీ రాజకీయాలకు రావడం జరిగింది. ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాలకు అవసరం. ఒక నీతి నిజాయితీతో, ఒక చిత్తశుద్ధితో ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలనేటువంటి తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏమంటే ఏ రోజైనా ఆయన పదవి గురించి ఆశించారో చెప్పండి అమ్మా. ఏ రోజు పదవి గురించి ఆలోచించలేదు. నిజంగా ఆయన పదవి కావాలనుకుంటే రెండు వేల పద్నాలుగులోనే ఆయన పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి దోహదపడ్డారు. మోడీ గారికి కూడా వారు పూర్తిగా మద్దతు ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో కావాలంటే మోడీ గారు పదవి ఇచ్చి ఉండేవారు, మంత్రి పదవి ఇచ్చి ఉండేవారు, ఇటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఉండేవారు. కానీ ఏ రోజు కూడా పదవి తీసుకోలేదు ఆయన. ఈ రోజు కూడా రెండు వేల పద్నాలుగు అయింది, రెండు వేల ఇరవై నాలుగు ఇది రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనకి అవకాశం వచ్చినా ఆయన ముఖ్యమంత్రి కావాలని ఏ రోజు కూడా కోరుకోలేదు. ఈ రోజు రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నాశనం అయిపోతుంది కాబట్టి పరిపాలనా దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలని ఆయన జైల్లో పెట్టినప్పుడే ఆయన మద్దతు ఇచ్చి అక్కడికి వెళ్లి జైలు దగ్గర ప్రకటించారు, మనం కలిసి పోటీ చేస్తున్నాం అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఆ రోజే ఈ కూటమి ప్రభుత్వం విజయం ఖాయమైంది. ఎవరైనా రాజకీయ నాయకులు ఉంటారా చెప్పండి ఈ రకంగా? మాకు పదవి అక్కర్లేదు, అధికారం అక్కర్లేదు, ఈ రాష్ట్రం బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా మద్దతు ప్రకటించారు. ప్రకటించడమే కాదు, మనకి మోడీ గారి సహకారం కూడా కావాలి. ఈ రాష్ట్రం ఒక్కరోజు నడవాలన్నా బీజేపీ ప్రభుత్వం మోడీ గారి సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ముందుకు ప్రయాణించదు. మనకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపాలన్నా, ఒక పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలన్నా, ఒక ఉత్తరాంధ్ర సుజల సమితి మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకి ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు కావాలన్నా మళ్ళీ మోడీ గారి సహకారం కావాలి. ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోవాలంటే మళ్ళీ మోడీ గారి సహకారం కావాలి. మన రాజధాని నిర్మించాలంటే మోడీ గారి సహకారం కావాలి. అందుకే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే ఇది సాధ్యపడ్డది. ఆయన మోడీ గారితో మాట్లాడారు కాబట్టి ఈ కూటమిలో భాగస్వాములయ్యారు. ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి మోడీ గారికి మనందరూ కూడా అభినందనలు తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.